Hello guys, welcome back to Shiva Vibes. Devara cinema ఒక్కొక్క పోస్టర్ రిలీజ్ అవుతుంటే భయ్య devara నుంచి అసలు ఒక్కొక్క అనుమానం అనేది రైజ్ అవుతూనే ఉందన్నమాట. అసలు ఈ డబుల్ యాక్షన్ ఈ సినిమా కాదనేది మూవీ టీం అయితే అనౌన్స్ చేయలేదు. బట్ మొత్తానికైతే వాళ్ళు రిలీజ్ చేస్తున్న పోస్టర్లు చూస్తుంటే ఖచ్చితంగా ఇది డబుల్ యాక్షన్ రో అనిపించింది. సో ఇంతవరకు బాగానే ఉంది. బట్ ఇప్పుడు రీసెంట్ గా వచ్చిన పోస్టర్ చూస్తుంటే ఇది ఖచ్చితంగా త్రిబుల్ యాక్షన్ రో అనే విధంగా అనుమానాలు అయితే రైజ్ అవుతున్నాయి భయ్యా. First of all first poster అనేది మాసివ్ లుక్ తో అయితే రిలీజ్ చేస్తారు భయ్యా devara టీం అయితే పంచకట్టుతో నిలబడుకునే. సో మొత్తానికైతే ఇది మాస్ లుక్. సో పెద్ద అయిన క్యారెక్టర్ అనేసి ఈజీగా అయితే అర్థమైపోతుంది. ఆ బియర్డ్ లుక్, ఆ మాసివ్, ఆ ఇంటెన్సిటీ చాలా వరకు అయితే బాగా చూపించారు, బాగా డిజైన్ చేశారు కాస్ట్యూమ్స్ అయితే. సో మొత్తానికి ఇదైతే ఒక క్యారెక్టర్ సినిమాలో అనేది ఈజీగా అర్థమైపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఒక గ్లిప్స్ వీడియో రిలీజ్ చేసినప్పుడు ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. సో అదే ఈ పోస్టర్ అనమాట. ఈ పోస్టర్ అయితే చాలా క్యూట్ గా ప్లెజెంట్ గా ఉన్నాడు ntr. దీంట్లో చూస్తుంటే చాలా నార్మల్ గా ఉన్నాడు అండ్ కర్లీ హెయిర్ లాంగ్ గా ఉంది. సో ఇదంతా బాగుంది కానీ మెడలో చూస్తే ఒక రౌండ్ గా రుద్రాక్ష లాగా ఉందన్నమాట. సో మొత్తానికి ఫస్ట్ పిక్ కి దీనికి అసలు పొంతన లేదు. సో మొత్తానికి ఇక్కడే అర్థమైపోతుంది డబుల్ యాక్షన్ అనే సినిమా అయితే. బట్ రీసెంట్ గా నిన్న వచ్చిన ఈ ఇమేజ్, ఈ స్టిల్ ఏదైతే ఉందో ఇదే భయ ఇప్పుడు త్రిబుల్ యాక్షన్ అని నాకైతే అనిపిస్తుంది. అసలు ఆ రెండు లుక్కులకి ఈ లుక్ కి సంబంధమే ఉండదు. చాలా ఇంటెన్సిటీగా ఉంటాడు అండ్ ఫుల్ యాక్టివ్ గా ఉంటాడు అండ్ కర్లీ హెయిర్ చాలా చిన్నగా ఉంటది భయ్య అండ్ లాంగ్ హెయిర్ కూడా అస్సలు ఉండదు. సో మొత్తానికి ఈ లాకెట్ కూడా సెపరేట్ అయిపోయింది. సో మొత్తానికి ఈ మూడు ఇమేజెస్ డిఫరెంట్ షేడ్స్ తో, డిఫరెంట్ లాకెట్స్ తో, మొత్తానికి అయితే డిఫరెంట్ లుక్ తో ఉందన్నమాట. సో అందుకే ఇది త్రిబుల్ యాక్షన్ అయ్యే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది 90%. అండ్ ఇంకొక అనుమానం ఏంటంటే ఇక్కడ డబుల్ యాక్షన్ కే పరిమితం అయ్యే ఛాన్స్ కూడా ఉంది భయ్య. ఎందుకంటే జస్ట్ ఒక్కసారి చూస్తే మనకి ఫస్ట్ ఇమేజెస్ లో ఒక రుద్రాక్ష మాల కనపడుతుంది పెద్ద ఆయనకి. అండ్ సెకండ్ ఏదైతే గ్లిప్స్ ఇమేజెస్ రిలీజ్ చేశారో అప్పుడు కూడా అంతే, అదే లాకెట్ ని ధరించుంటాడు. సో ఇప్పుడు లాస్ట్ ఈ రోజు అయితే నిన్నైతే రిలీజ్ చేస్తున్న ఇమేజెస్ లో అయితే మాత్రము ఒక లాకెట్ సపరేట్ లాకెట్ అయితే రిలీజ్ చేసి ఉంటాడు అనమాట. సో ఇక్కడ అర్థమైపోతుంది ఖచ్చితంగా ఇది డబుల్ యాక్షన్ అని. సో మొత్తానికైతే 90% త్రిబుల్ యాక్షన్ అయ్యే ఛాన్స్ ఉంది భయ్యా. సో మొత్తానికి డబుల్ యాక్షన్ అయ్యే ఛాన్స్ అయితే 100% ఉంది. సో చూడాలి ఏమైనా మ్యాజిక్ జరిగి త్రిబుల్ యాక్షన్ అయితే మాత్రం ఖచ్చితంగా జైలో తర్వాత అలాంటి వేరియేషన్స్ చూపించేకి ఛాన్స్ చాలా ఉంది. ఇక ఫ్యాన్స్ ఎరప్ట్ అయిపోతారంటే థియేటర్లో మాత్రం. సో మీకేమనిపిస్తుంది గాయస్, ఈ త్రిబుల్ యాక్షన్ అనుకుంటారా లేకపోతే డబుల్ యాక్షన్ అనుకుంటారా? తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి భయ్యా. And please subscribe to Shiva Vibes.